ఇటుక తయారు చేసే మిషన్లు అయితే రోలర్ విత్ స్ప్రింగ్ మోడల్ వచ్చినాయండి. రోలర్ అయితే చాలామంది తెలిసే ఉంటాయి. ఇప్పుడైతే స్ప్రింగ్ మోడల్ ఏంటో చూపిస్తాను. ఇక్కడైతే గొట్టంలో స్ప్రింగ్ ఉంటుందండి. అది ఏ విధంగా ఫిట్ చేస్తామో, అసలు స్ప్రింగ్ మోడల్ ఏంటో మీకు చూడాలనుకుంటే వీడియో అయితే ఆఖరి వరకు చూడండి. వీడియో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. తప్పకుండా వీడియో ఆఖరి వరకు చూడండి. Hi friends, welcome to my channel SM Bricks. Friends, ఇదైతే రోలర్ మోడల్ machine అండి. ఇది ఇటుకలు తయారు చేసే machine. దీంతో అయితే ఇటుకలు తయారు చేసుకోవచ్చు. అంటే గంటకి 1500 చొప్పున తయారు చేసుకోవచ్చండి. అంటే రోజుకి 15,000 నుంచి 18,000 మధ్యలో తీసుకోవచ్చు మీరు. 8 మంది వర్కర్లు అయితే అవసరం ఉంటారు దీనికి. అంటే ఈ రోలర్ మోడల్తో ఏ విధంగా ఇటుకలు తయారు చేస్తాం చూడాలనుకుంటే మా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు, మీకు పూర్తిగా క్లారిటీ వస్తుంది. ఈ రోలర్ మోడల్ అందరూ చూసే ఉంటారు. ఇప్పుడైతే దీనికి స్ప్రింగ్ కూడా ఫిట్ చేయడం జరిగిందండి. ఇప్పుడనే కాదండి, 2024-25 నుంచే ఈ రోలర్ స్ప్రింగ్ మోడల్ వచ్చింది. ఆ స్ప్రింగ్ మోడల్ ఏ విధంగా మేము అంటే స్ప్రింగ్ ఏ విధంగా బిగిస్తామో మీకు చూపిస్తాను. ఇక్కడైతే లైవ్లో చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడైతే రోలర్ మోడల్ అయితే ఇప్పుడైతే ఎంటీగానే చూపిస్తున్నానండి. ఇదైతే ఎంత ఫ్రీగా నడుస్తుందో చూపిస్తాను చూడండి. ఇదైతే చాలా మెయింటెనెన్స్ తక్కువ అండి. చూడండి, చాలా ఈజీగా నడుస్తుంది. చూడండి, మొత్తం ఇదైతే machine అయితే పూర్తిగా రెడీ అయ్యింది. దీనికైతే ఈ ట్రాక్టర్ అంటే ఈ పవర్ టిల్లర్ అనేది కొత్తదండి, FR అండి. ఇది 13 HP అండి, VST. దీంట్లో అయితే జేసీబీతో మట్టి వేసుకోవచ్చండి. అలాగే మీకు ఇప్పుడు అచ్చు కూడా గెంటి చూపిస్తాను, ఎంత ఫ్రీగా వెళ్తుందో చూడండి. ఈ ట్రాక్లో అయితే అచ్చులు పెట్టుకుంటే ఇక్కడైతే మనం స్టార్ట్ చేసిన తర్వాత ఫ్రీగా చాలా ఫ్రీగా గెంటుతుంది. రోలర్ కూడా చాలా మెయింటెనెన్స్ తక్కువ అండి. ఇప్పుడైతే ఈ గొట్టంలో స్ప్రింగ్ బిగిస్తాము. అంటే ఆల్రెడీ బిగించేసి పెట్టేసాము. అది ఏ విధంగా పెట్టామో మీకు చూపిస్తానండి. ఇదైతే డెలివరీ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇదైతే రెడీ అయిపోయిందండి పూర్తిగా. చూడండి, షాంచాలు అనేది చాలా ఫ్రీగా నెడుతుందండి. అంటే ఆ పక్కన పెట్టుకుంటే ఈ పక్కకే మనకి నింపేసి వస్తుంది. మనం అచ్చులు తిరగబెట్టుకుంటామే. అంటే ఒక అచ్చుకు 2 ఇటుకలు వస్తాయి తిరగబెడితే. అంటే దీంతో ఇటుకలు తయారు చేయడం చాలా ఈజీ అండి. ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది. అంటే వర్కర్ల సమస్య కూడా తగ్గుతుంది. ఈ రోజుల్లో వర్కర్లతో చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి వర్కర్ల సమస్య కూడా తగ్గుతుంది. అలాగే మీరు వస్తే మీకు అన్నీ లైవ్లో చూపిస్తామండి. మీరైతే ఇప్పుడు వచ్చి చూడవచ్చు, మా వర్క్షాప్కి వచ్చి చూడవచ్చండి. మాదైతే ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెం. మీరు వచ్చి లైవ్లో చూడవచ్చు, లేదా ఆర్డర్ కూడా ఇవ్వచ్చండి. ఇప్పుడైతే ఆర్డర్లు కూడా ఎక్కువే వచ్చినాయి, మేము తయారు చేస్తున్నాము. మీకు కూడా సీజన్ కూడా దగ్గరికి వస్తుంది కాబట్టి ఇటుక బట్టి తయారు చేయడానికి మీరైతే రెడీ ఇస్తే, మీరు ఆర్డర్ ఇస్తే మేమైతే రెడీ చేసిస్తాము. మీరైతే ప్రొడక్షన్ తీసుకోవచ్చు. అంటే దాదాపుగా దీపావళి ఆ టైంలో అయితే ఇటుక బట్టీలు రన్ అవుతూ ఉంటాయి కాబట్టి మీరైతే ఇప్పుడు ఆర్డర్ ఇస్తే మీకు అప్పటికి రెడీ చేసి ఇస్తాము. మీకైతే ప్రొడక్షన్ తయారు చేసుకోవచ్చు వర్కర్లు వచ్చేసరికి. అలాగే మీకు లైవ్లో కూడా అన్నీ చూపించడం జరుగుతుంది. చూడండి, ఇక్కడైతే రోలర్ మోడల్ ఫిట్ చేస్తున్నాము. దాన్ని అయితే మేము సరైన క్రమ పద్ధతిలో అమర్చుకోవాలి. చూడండి ఏ విధంగా నడుస్తుందో.
దీంతో అయితే మెయింటెనెన్స్ చాలా తక్కువ అండి. అంటే పాత మిషన్లకి అయితే బేరింగ్స్ ఉండేవి, ఎక్కువగా పోయేవి. అంటే అచ్చు గెంటేటప్పుడు కూడా చాలా ప్రెషర్ అయితే తీసుకునేది, చాలా ఇబ్బందిగా అయితే ఉండేదండి. మా వీడియోలో ఒకసారి చూడండి, బేరింగ్ మోడల్కి రోలర్ మోడల్కి ఏ విధమైన తేడా ఉంటుందో. ఇప్పుడైతే మీకు స్ప్రింగ్ మోడల్ ఏంటో చూపిస్తానండి. అంటే స్ప్రింగ్ని ఏ విధంగా అమరుస్తామో, దాన్ని ఏ విధంగా ఫిట్ చేస్తా కూడా చూపిస్తాను, మీకు పూర్తిగా ఇంకా అర్థమవుతుంది. కొత్తవారు ఎవరైనా ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మీరు ఇచ్చే లైక్ కూడా మాకు మోటివేషన్గా ఉంటుంది. చూడండి, ఇక్కడైతే గొట్టం కదలకుండా అయితే ఇక్కడ బిగించుకున్నాము. దీంట్లో అయితే ఒక స్ప్రింగ్ని అమర్చడం జరుగుతుందండి. చూడండి, పొడవాటి స్ప్రింగ్ అండి, ఇది చాలా హార్డ్గా ఉంటుంది. దీంట్లో అయితే ఒక పొడవాటి రాడ్ని పెట్టి దాంట్లో స్ప్రింగ్ని పెట్టి బిగించుకుంటామండి. ఈ స్ప్రింగ్ ఎందుకంటే మనకి అచ్చు గెంటేటప్పుడు చాలా తక్కువ ప్రెజర్తోనే గెంటుతుందండి. ఆ స్ప్రింగ్ పెట్టడం వల్ల స్ప్రింగ్ అనేది సాగుతుంది, గెంటేటప్పుడు సాగుతుందండి. అంటే ఎదరికి సాగుతుంది, అంటే ముందుకి వెనక్కి సాగుతుంది. అప్పుడైతే అచ్చుని గెంటేటప్పుడు చాలా ఫ్రీగా ఉంటుందండి. ఈ రాడ్లో, ఈ పొడవాటి రాడ్లో అయితే స్ప్రింగ్ని అయితే పెట్టుకుని దానికి ఈ పక్కనైతే మనం డమ్మీ చేసుకుంటాము దాన్ని. అంటే దానికైతే లాక్ వేస్తాము. లాక్ వేసి బిగించేసిన తర్వాత దానికైతే ఆ మిషన్కి అయితే బిగించేస్తాము. ఈ రోలర్ మోడల్లో ఈ స్ప్రింగ్ మోడల్ కూడా చాలా సక్సెస్ మోడల్ అండి. అంటే ఎక్కువగా కస్టమర్లు కూడా ఎక్కువ వీటిని ఇష్టపడుతున్నారు. ఇప్పుడైతే లైవ్లో మేము మీకు చూపించడానికి ఈ వీడియో చేయడం జరిగింది. చాలామంది స్ప్రింగ్ మోడల్ ఏంటో అని అడుగుతున్నారు, దానికోసం వీడియో పెట్టడం జరిగిందండి. చూడండి, ఈ విధంగా దీనికైతే బిగించేసిన తర్వాత పక్కన నట్టు అయితే గట్టిగా టైట్ వేసిన తర్వాత ఈ పక్క లాక్ ఉంటుందండి. ఆ లాక్ బిగించేస్తే సరిపోతుంది. దాన్ని అయితే దానికి ఫిట్ చేసేయచ్చు. ఇదంతా మా సొంత తయారీ అండి, మేము సొంతంగా ఆల్టరేషన్ చేసుకున్నాం ఇవన్నీ. దీనివల్ల చాలా ప్రెజర్ తగ్గుతుందండి, గెంటేటప్పుడు చాలా ఫ్రీగా గెంటుతుంది అచ్చుని. అంటే పాత మిషన్లకైతే ఈ మోడల్ లేదండి. అప్పుడైతే చాలా ఇబ్బంది పడేది అచ్చు గెంటేటప్పుడు. అంటే షాంచాన్ని ఎదరికి గెంటేటప్పుడు కొంచెం ఇబ్బంది అయ్యేది, ఎక్కువ ప్రెజర్ తీసుకునేది. ఇదైతే స్ప్రింగ్ పెట్టడం వల్ల చాలా ఈజీగా గెంటుతుంది. అలాగే ఒకవేళ పొరపాటున ఏదైనా రాళ్ళు వచ్చినా, అంటే మిషన్లో ఏదైనా చిన్న చిన్న రాళ్ళు వచ్చినా ఈ స్ప్రింగ్ మోడల్ కాబట్టి ఇదైతే అడ్జస్ట్ చేసుకుంటుంది. అంటే మనకి ఈ విఎస్టీ ఆ పవర్ టిల్లర్ అనేది, ఈ ఇంజిన్ అనేది సెల్ఫ్లో ఉన్నా సరే రాయి ఉన్నప్పుడు ఈ స్ప్రింగ్ అయితే ఆ అచ్చుని ఎదరికి మూవ్ చేయదండి స్ప్రింగ్ పెట్టడం వల్ల. పాత మిషన్లు అయితే ఎక్కువగా పోయేవండి రాయి పడినప్పుడు. ఇప్పుడైతే కొత్త మిషన్లకి ఆ లోపల అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడైతే చిన్న చిన్న రాళ్ళు వచ్చినా ఇబ్బంది అయితే ఉండదు. ఒకవేళ పెద్దవి వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ సాధ్యమైనంత వరకు మనం మిషన్లోకి రాళ్ళు రాకుండా చూసుకోవాలి. రాళ్ళు వస్తే అయితే మిషన్ లోపల ఖరాబ్ అవుతుందండి. అంటే లోపల ఉండే బ్లేడ్లు వంగిపోతాయి.
ఇక్కడైతే నట్టు టైట్ చేయడం వల్ల స్ప్రింగ్ సాగి సరైన క్రమ పద్ధతిలో అక్కడ లోపల ఫిట్ అవుతుందండి. దీనికైతే ఈ పక్కన లాక్ ఉంటుంది, ఆ లాక్ను కూడా వేస్తాము. తర్వాత దీన్ని తీసుకువెళ్ళి ఆ మిషన్కి అయితే అమరుస్తాము. చూడండి, లాక్ పెట్టేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి మిషన్కి అయితే అమర్స్తే ఇదైతే పూర్తయినట్టే. మీరు ఒకవేళ ఎవరన్నా లైవ్లో చూడాలంటే తప్పకుండా మాకైతే మీకు ఫోన్ నెంబర్ కనబడుతుంది, మీరు వచ్చి ఫోన్ చేసి రావచ్చండి. లైవ్లో చూపిస్తాం మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఒకవేళ ఆర్డర్ అవ్వాలనుకుంటే ఇదే సరైన సమయం. మీకు సీజన్ దగ్గరకు వచ్చేసరికి మీరు దీన్ని అయితే రెడీ చేసి తీసుకువెళ్ళొచ్చు. చూడండి, ఇక్కడైతే ఆల్రెడీ బిగించేసిందే చూపిస్తున్నాను మీకు, మీకు అర్థమయ్యే ఉంటుంది ఇప్పటికీ. ఇది రోలర్ విత్ స్ప్రింగ్ మోడల్ అండి, చాలా సక్సెస్ మోడల్ అండి. ఇది చాలా ఈజీగా ప్రొడక్షన్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియో ఎవరికైనా షేర్ చేయండి, ఇటుకబట్టి వారు ఉంటే వారికి ఉపయోగపడుతుంది. అలాగే వీడియోని కూడా ఒక లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.